ఈరోజు మనం పోద్దాడి ఎలా కొయ్యాలో చూద్దాం. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెట్టుని ఇప్పుడు మనం పోద్దాన్ని ఆకులు కోయబోతున్నాం. చూడండి, పోద్దాడి మనం ఫస్ట్ ఇలా కోసుకోవాలి. మనం లాస్ట్ ఇయర్ కోసింది ఇలా ఎండిపోయింది. దీన్ని కత్తి పెట్టి ఇలా రాళ్ళు కొట్టేసేయాలి. చుట్టూ తాడి చుట్టూరు రాలిపోతూ ఉంది. మనం ఈ ముందు ఇది రాళ్ళు కొట్టుకున్నామంటే మనం చేసే పనికి ఈజీగా ఉంది. ఈ చెట్టు మీద రెండు గెలలు ఉన్నాయి. ఆ రెండు గెలలు వచ్చినట్టు మనకి ఆ గెలలు తీసి ఆరబెట్టుకోవాలి మనం. ఈ తాటి చెట్టు మీద గెలలు ఇరుగుతాయి, చాలా జాగ్రత్త తీసుకోవాలి మనం. అన్ని చెట్ల మీద ఇరగవు, కొన్ని కొన్ని చెట్ల మీద ఇరిగి మనం మొత్తం ఉందగానే ఈ కాయ నరికేసుకోవాలి. ఈ కాయ కొంచెం ఎక్స్ట్రా వచ్చిన ఏం పర్లే, కళ్ళు అయితే. ఇది మనం గెలానికి మళ్ళీ పెట్టుకోవాలి, గెల వంగటానికి. ఈ గెలకు మనం సపోర్ట్గా నార తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఇది గెర్రి, ఈ మన చేతులు దిగితే ముందు ఇది మనం తీసేసుకోవాలి. ఇది మన చేతులు దిగితే ఇది గెర్రి అంటాం. ఇది మనకు రెండు విధాలుగా ఉపయోగపడుద్ది ఈ నార. ఇప్పుడు గెలకు సపోర్టు, రేపు మనం కళ్ళు డ్రాప్స్ పడినప్పుడు కుండ పెట్టుకోవటానికి, కుండ కట్టుకోవటానికి అదే పనికి వచ్చింది. ఇంత కాయానికి పెట్టుకొని జస్ట్ అలా పెట్టాలి. కొన్ని కొన్ని చెట్లకైతే కొంచెం వంచవచ్చు గెలని. ఈ చెట్టు మీద గెలలు ఇరిగిపోతూ ఉంటాయి. అంటే ఈ మెతక. ఇదిగో ఈ కాయ ముందుగా కత్తి పెట్టి నరుక్కొని చాలా జాగ్రత్త తీసుకోవాలి. గెల్ల ఇరికి ఆటిపోయినా మనం చేసిన పని అంత వృధా అయితే సరిగ్గా తీసుకోలేకపోతే మనం.
దీనికి కూడా ఈ గెలపై ఉండాకు మట్టుకు కంపల్సరీ నరుక్కోవాలి. ఆకు మనకి వంగే ప్రమాదం ఉండేది. జస్ట్ అలా కంపల్సరీ ఈ నార తీసుకుంటే మనం గెల కట్టుకోవాలి. మనం ఏం కాదులే అనుకుంటే గెలలు ఇరిగిపోతాయి, పిట్టలు బొట్టలు వాళ్తాయి కాబట్టి పిట్టల వల్ల అయినా సరే అది దీనికి ఎలాంటి సపోర్ట్ ఉండదు కాబట్టి దాని వెయిట్ పడి గెల ఇరిగిపోయే అవకాశం ఉంది. నేను చేసిన పని మీకు నచ్చినట్టయితే please friends, subscribe my channel.